యువ నాయకుడు గాయం వెంకటేష్ మన మురళన్నని పుష్ప, అదేవిధంగా కొత్తకొండకు చెందిన గాయం వెంకటేష్ బుకేతో పుష్పగుచ్చంతో జై జగన్. గత వారం రోజులుగా
నవరత్నాలు అదే ఈ ప్రభుత్వం సంవత్సరం కాలం పాటు ఎత్తేయడం జరిగింది. అన్నదాతలకు అన్యాయం చేశారు, విద్యార్థులకు అన్యాయం చేశారు, అందరికీ అన్యాయం చేశారు. నేను ఒకటే ఈ సందర్భంగా ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు. మన ప్రియతమ నాయకుడికి వ్యవస్థల మీద గొప్ప గౌరవం ఉంది. సేవా దృక్పథంతో ఉండే వ్యవస్థలన్నీ కూడా ప్రభుత్వంలో ఉండాలనే ఒక కంకణబద్ధుడై ఉన్నాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే వచ్చి రాగానే ఆర్టీసీ ఇది సేవా సంస్థ గవర్నమెంట్లో ఉండాలని 5 లక్షల మందికి మరి గవర్నమెంట్లో కలుపుకొని వాళ్ళకు ఒక భరోసా ఇచ్చినటువంటి వాతావరణం. ఈరోజు ఎక్కడుంది భరోసా? మోసం చేస్తూ లాగేసుకుంటున్నారు తప్ప మరి భరోసా అనే వాతావరణం లేదు. అందుకే 1.5 సంవత్సరంలో మరి అందరూ కూడా ప్రజలందరూ కూడా భయపడిపోతున్నారు, భరోసా అనే రాజకీయం లేదు. కాబట్టి మీరు అందరికీ నేను మనవి చేస్తున్నాను, ఈ ఉద్యమాన్ని ఇది మన కోసం, మన భావితరాల కోసం చేయాల్సినటువంటి ఉద్యమం, మరొక స్వతంత్ర ఉద్యమం లాగా మీరు భావించండి. ఆ వాతావరణం కనబడుతుంది. తప్పకుండా మెడలు వంచుదాం. ఏ రకం పెడతానే తల్లి వందనం స్టార్ట్ అయిపోయింది. అదే రకంగా ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే తపన పడిపోతున్నారు. ఎందుకంటే వేలాది మంది ఎక్కడికి వెళ్ళినా మరి ఆయన చుట్టూ వచ్చేస్తున్నారు. ఆ వరం ఒక వరం మనకు.
కాబట్టి ఇవన్నీ గమనించుకొని ప్రతి కార్యకర్త భవిష్యత్తు మందే కాబట్టి ఒక మంచి వాతావరణంలో అడుగులేద్దాం, కష్టపడదాం. ఈసారి ఇంకొంచెం ఎక్కువ కష్టపడదాం. మన భవిష్యత్తుని మనమే శాశ్వతంగా ఇది మంది రాబోతుంది భవిష్యత్తు అని నిర్ణయానికి మనం వద్దాం. తర్వాత మంచి వాతావరణం ఉండిపోతుంది. ఈరోజు ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, గ్రామ కమిటీలు వేసుకోమంటున్నారు, గ్రామాలకు వెళ్ళమంటున్నారు, అన్ని కమిటీలు అనుబంధ కమిటీలు వేసుకోమంటున్నారు, స్ట్రక్చర్ పర్ఫెక్ట్గా ఉండాలని ఆలోచిస్తున్నారు. టెక్నాలజీ పెరిగింది కాబట్టి సోషల్ కమిటీ ఉండాలి, సోషల్ మీడియా కమిటీ ఉండాలి. అదే రకంగా ఆ గ్రామానికి సంబంధించిన వివిధ పనిముట్లు ఎవరైనా ఉంటే కూడా మత్స్యకారులు ఉన్నా, అదే రకంగా చేనేత వృత్తి వాళ్ళు ఉన్న అన్ని కమిటీలు వేసుకొని ఆ గ్రామంలో ఒక 60-70 మంది మరి కార్యకర్తలు పార్టీకి కవచంలాగా ఉండే విధంగా ఉండాలి. వాళ్ళందరి ఫోటోలు తీసుకొని ఐడెంటిఫై కార్డులు పంపించడం జరుగుతుంది. రేపు ఐడెంటిఫై కార్డులతో ఏ ఆఫీస్ వెళ్ళినా కుర్చీ వేసి కూర్చొని పెట్టి పనిచేసే విధంగా వాతావరణం ఉండబోతుందని కూడా నేను తెలియజేసుకుంటూ, ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి. నాకు గంటల కొద్దీ మీరు బిడ్డ అయినటువంటి మండల స్థాయిలో మరి కమిటీకి సురేష్ అన్నని రికమెండ్ చేయడం జరిగింది.
సేనన్న ముందుకు రా, సేనన్న ముందుకి ముందుకి ముందుకు దగ్గర
మరి వారిని ఈ సందర్భంగా బాధ్యతలు తీసుకున్న దానికి మీకు సంబంధించినటువంటి కాగితాలు మీరు ఇస్తారు.
దగ్గర వెనక్కి రా నా.
మండలంలో పెద్దలందరినీ మీరు వాళ్ళ ఆలోచనలు దృష్టిలో పెట్టుకొని ఒక మంచి కమిటీ, మరి రైతులకు సంబంధించినటువంటి మంచి కమిటీ ఉండాలి. ఈ ప్రతిపక్షంలో పోరాట పటిమ కలిగినటువంటి యువకుల్ని, పెద్దల్ని, అనుభవజ్ఞుల్ని అందరినీ కూడా, మహిళల్ని కూడా అందులో ఏర్పాటు చేసుకొని మన కాన్స్టిట్యున్సీలో కమిటీలు చాలా పద్ధతిగా జరిగాయి, ముందుండాలని కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
హలో, దయచేసి అందరూ కూడా మీ మీ సీట్లలో మీరు కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాము. కోటి సంతకాల మీరు కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. ఒక్క నిమిషం, 2 నిమిషాలు, 2 నిమిషాలు, ఇంకా కార్యక్రమం
హృదయ నేత డాక్టర్ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మరి ప్రైవేట్ కాలేజీలని, గవర్నమెంట్ మన మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడానికి మరి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల్ని అడ్డుకట్ట వేసేందుకు ఈ
చిట్టమూరులో కార్యక్రమం
నిలబడి పోరాటం చేస్తున్నారు. ఇది ఒక ఉద్యమంలాగా స్టార్ట్ చేశారు. ఆయన స్ఫూర్తితో వర్షంలో కూడా నర్సీపట్నంకి వెళ్ళి నిజ నిర్ధారణ చేయడం జరిగింది. ఆయన స్ఫూర్తితో మేము కూడా ప్రతిరోజు క్రమం తప్పకుండా మరి ప్రతి పంచాయత్ హెడ్ క్వార్టర్కి వెళ్ళి అందరినీ మరి ఇన్వాల్వ్మెంట్ చేసుకుంటూ ఒక మంచి ఉద్యమ రూపంలో ఈ కోటి సంతకాల కార్యక్రమానికి మేము భాగస్వాములు అవుతున్నాం. గొప్ప విషయం ఏంటంటే పార్టీ కార్యకర్తలే కాకుండా తటస్థులు, గౌరవనీయులు, మేధావులు అందరూ కూడా మరి ఉత్సాహం చూపిస్తున్నారు. కోటి అనేది మంచినీళ్ళ ప్రాయంలాగా ఉంది. 2-3 కోట్లైనా కూడా సంతకాలు పెట్టేదానికి సిద్ధపడిపోతున్నారు. ఇది ఒక రకం రెఫరెండం అయితే అసలు ప్రభుత్వమే కూలిపోయే పరిస్థితి. ఎందుకంటే ఓపెన్గా చెప్పేస్తున్నారు, నమ్మి మోసపోయామనే వాతావరణం తీసుకెళ్తున్నారు. ఇంత దుర్మార్గమైన వాతావరణం ఎక్కడ కూడా లేదు. మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులైన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దూరదృష్టితో, భావితరాల దూరదృష్టితో వాళ్ళ బిడ్డల భవిష్యత్తులు బాగుండాలని చెప్పి 17 మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ కాలేజీలు వస్తే, అది కాకుండా మరి 15 కాలేజీలు కంప్లీట్ చేస్తే 2 కాలేజీలు అడ్మిషన్లు ఇస్తే వచ్చి రావడమే మరి పాడేరు, పులివెందుల సీట్లు మనకు వద్దు అని చెప్పినటువంటి దుర్మార్గమైన ఆలోచన ఉండే దురదృష్టకరత ప్రభుత్వం ఇది. కాబట్టి ఈ వాతావరణం కొనసాగించేదానికి ఆయన ఒప్పుకోకుండా మరి ప్రజల్లో ప్రజాకోర్టులో తేల్చుకోవాలని మరి ఈ ఉద్యమం స్టార్ట్ చేశారు. ఎక్కడికి వెళ్ళినా ఒక మంచి వాతావరణం కనపడుతుంది. ఈరోజు మీరు చూశారు చిట్టమూరులో ఎట్లా జరిగిందో, ఇది ఎలక్షన్లా అనిపించే వాతావరణం వస్తుంది. అంటే ఇది ప్రజా వ్యతిరేకమైన నిర్ణయం కాబట్టి కూటమి ప్రభుత్వం దీన్ని వెనక్కి తీసుకొని ప్రజలకు అంకితం చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.